నమస్తే ఇవాటి వార్తలకు స్వాగతం రేవంత్ రెడ్డిని కలిసిన వెంటనే పాత్రికేయులతో చిట్ చాట్లో ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆధారాలు లేకుండా వార్తలు ఎలా రాస్తారు అంటూ ఆంధ్రజ్యోతి పత్రికపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్సీ కవిత ఇష్టం వచ్చినట్టు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కొన్ని వారి అనుంగు పత్రికలు ఉన్నాయండి ఇది హెడ్ లైన్ ఇది ఏం హెడ్లైనే ఎవరికైనా వన్కి వచ్చే హెడ్ లైనా దీనికి ఏమైనా ప్రూఫ్ ఉందా దీనికి ఏమైనా మ్యాటర్ ఉందా ఏంది ఈ హెడ్లైన్ ఏంది అంటే అల్టిమేట్ గా ఏం చేయదలుచుకున్నారు మీరు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలి ఇది ఏం హెడ్లైన్ అసలు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినరా చిట్ చాట్లో ఏదో ఆయన సాటు మాటుగా మాట్లాడిండు మాట్లాడితే ఒక పత్రిక ప్రధాన పత్రిక హెడ్లైన్స్లో వస్తుందంటే దీని వెనుక ఉన్న కుట్రను దయచేసి తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి ఈ పత్రిక ఎవరిది నిన్న ఆయన కలిసినటువంటి మోడీ గారు ఎవరు పార్ట్నర్గా ఉన్నారు కేంద్రంలో రాష్ట్రంలో ఎవరు అధికారాన్ని పంచుకుంటున్నారు పక్క రాష్ట్రంలో ఈ పత్రిక సంగతి ఏంది ఇవన్నీ కూడా దయచేసి తెలంగాణ బిడ్డలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇటువంటి కుట్రలు ఇంకా పెద్ద ఎత్తున సాగుతాయి ముందు ముందు వాళ్ళు చాలా ప్రయత్నాలు ఇదివరకే చేసిండ్రు ఇంకా కూడా పెద్ద ఎత్తున ఆ ప్రయత్నం చేస్తారు కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాలి ఏదైనా